మాస్టర్స్ అయిపోయింది. ఇప్పుడు మన తెలుగు ఆచారం ప్రకారం పెళ్ళే నెక్స్ట్.
నాకైతే పెళ్ళి ఇష్టం లేదు, కానీ పేరెంట్స్ కోసం తప్పదు.
ఎలాంటి అబ్బాయి కావాలి?
వన్, మంచి డ్రెస్సింగ్ సెన్స్ ఉండాలి. గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి.
You intelligent girls don't talk to duller boys. Why you talking me?
Beautiful music taste ఉండాలి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
అకాడమికలీ ఇంటెలిజెంట్ అయి ఉండాలి.
1, 2.
Daddy, daddy.
Mummy, daddy ఏం మాట్లాడతలేడు.
యా, దొరుకుతాడు.
అరే, వీడు కాన్వకేషన్ అనుకున్నాడా, కాస్ట్యూమ్ పార్టీ అనుకున్నాడా?
అంగిలేనంటిపై గొంగడేసుకుండు, అంగిలేనంటిపై గొంగడేసుకుండు, అడ్డ పంచను బుడ్డ గోసిగా పెట్టిండు, కిర్రు తల్లు జొల్లు కళ్ళకు తొడిగిండు, మందెంట పోతుండు ఎలమందా, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, సుస్త చిన్న పోరాగాడు ఎలమంద, కొన్ని రుమాల కట్టిండు ఎలమంద, మందెంట పోతుండు ఎలమందా, వాడు ఎవ్వారి కొడుకమ్మ ఎలమంద, ఏలనంతా లేడు ఎలమందా, 1000 మందకే వస్తాదు ఎలమందా, ఎవ్వారి కొడుకమ్మ ఎలమందా.
దొరికేశాడు.
ఇది శేఖర్ కమ్ముల సినిమాలో హీరో లాంటి అబ్బాయికి, సందీప్ రెడ్డి వంగ సినిమాలో హీరో లాంటి అమ్మాయికి మధ్య జరిగే ప్రేమ కథ.
సంచారమే ఎంతో బాగున్నది, దీనంత ఆనందమేమున్నది. సంచారమే ఎంతో బాగున్నది, దీనంత ఆనందమేమున్నది. సంచారమే.